నమస్తే అండి, నా పేరు లావణ్య కొటారి. మాది కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం. pasupu kunkuma అనే కార్యక్రమంతో మన ముందుకు వచ్చి ప్రతి ఊరు వాడ పల్లెటూరు అని చూడకుండా సిటీ అని చూడకుండా ఊదరగొడుతున్నారు. pasupu kunkuma నా ఆడపడుచులు కాబట్టి ఇస్తున్నాను, నా అక్క చెల్లెళ్ళకి ఇస్తున్నానని ఎంతో ప్రగల్భాలు పలుకుతూ దానికోసం అట్టహాసంగా కోట్ల రూపాయలు తగలేసి మరి ఎన్నో ఉత్సవాలు చేస్తున్నారు. మా సీఎం గారు వస్తున్నారు, సీఎం గారు రావాలి అని. దాని గురించి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, సీఎం గారు pasupu kunkuma ఇస్తున్నారు, పదివేల రూపాయలు చెక్ అంటున్నారు. పదివేల రూపాయల చెక్ ఏ రకంగా ఇస్తున్నారు? దాన్ని మూడు విడతలుగా ఇస్తున్నారు. మొదటి విడత రెండు వేల ఐదు వందలు, అది పోస్ట్ డేట్లు వేసి ఇస్తున్నారు. చెక్ మీద పోస్ట్ డేట్లు వేస్తే అది రెండు నెలల తర్వాత ఒకటి, మూడు నెలల తర్వాత ఒకటి అని రకరకాలుగా చెప్తున్నారు. ఈ ఇన్ని రకాలుగా చెప్పడం వల్ల రేపు మూడు నెలల్లో మనకి ఎలక్షన్లు వస్తాయి. ఎలక్షన్లో రాజు ఎవడో రెడ్డి ఎవడో ఎవడికి తెలుసండి? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే వస్తారని మనకేమన్నా గ్యారంటీ ఉందా? లేదు. స్మార్ట్ ఫోన్ ఇస్తామంటున్నాడు. స్మార్ట్ ఫోన్ దేనికోసం ఇస్తున్నాడు? ఏ ఇంతవరకు ఇవ్వలేదు. ఇలా ఎన్నో ప్రలోభాలకు పెడుతున్నాడు. అంటే ఆయన మీద ఓటుకు నోటు కేసు ఉంది కాబట్టి అలా దొంగతనంగా ఇస్తే ఆ కేసు మళ్ళీ బయటకు వస్తుందేమో అన్న ఎక్కడో భయం పట్టుకొని డైరెక్ట్గా పబ్లిక్గా ప్రభుత్వ పరంగానే ఆయన ఓట్లు కొంటున్నాడు. అది మన పిచ్చ జనాలకు తెలియక ఎగబడి మరీ మా చంద్రన్న డబ్బులు ఇస్తున్నాడు, ఫోన్లు ఇస్తున్నాడు అంటూ వెళ్తున్నాం. ఈయన ప్రత్యక్షంగా ప్రభుత్వ అధికారులతో అట్టహాసంగా మీడియా ముందు వచ్చి మరీ మనకి డబ్బులు ఇచ్చి మరీ ఓట్లు కొనుక్కుంటున్నాడు పదివేల రూపాయలు ఎరవేసి. మనం ఈ రకంగా పదివేలు కోసం చూసుకుంటే మన జీవితం అంతా ఇదే రకంగా ఒకటి కింద వెట్టి చాకరికి మనం నలిగిపోవటమే తప్పితే మనకు ఒరిగేదేమీ లేదని మన ప్రజలు గమనించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇదే రకంగా మనకి గతం రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో డ్వాక్రా రుణాల మాఫీ అన్నారు, గోల్డ్ లోన్ మాఫీ అన్నారు, వ్యవసాయ రుణాలు మాఫీ అన్నారు. ఎక్కడన్నా జరిగిన దాఖలాలు ఉన్నాయా? జరిగిన అరాకొర. అది ఎవరికి జరిగినాయి? టీడీపీ సపోర్టర్స్కి మాత్రమే జరిగినాయి. ఇప్పుడు గోల్డ్ లోన్ తీసేస్తారు కదా అని చెప్పి ఎంతోమంది ఆ లోన్లు చేతిలో డబ్బులు ఉన్నా కానీ మాఫీలో పోతాయని ఎంతోమంది పేద కుటుంబాలు, కౌలు రైతులు వాళ్ళు తెచ్చుకున్న మంగళసూత్రాలు తాకట్టు పెట్టి తెచ్చుకున్న డబ్బులు కట్టకుండా మా సీఎం వస్తాడు కదా, మా చంద్రబాబు నాయుడే కదా తీసేస్తా అన్నాడు కదా అని ఎగబడి మరి ఆ లోన్లు కట్టకుండా వదిలేశారు. దానివల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డును పాలయ్యాయి. ఎంతోమంది ఇప్పుడు కౌలు రైతులు ఉన్నారంటే వాళ్ళ భార్యలకి తప్పకుండా మెడలో ఉండాల్సింది తాళిబొట్టు ఉంటుంది. దాన్ని తీసుకుని వెళ్ళి తాకట్టు పెట్టి ఎంతోమంది ఎన్నో బ్యాంకుల్లో వేలాలేసిన ఘటనలు మనం ఎన్నో చూసాం పల్లెటూరులో. పల్లెటూరులో తాళిబొట్టుకి ఎంత విలువ ఉంటుందో మనకు తెలుసు. కానీ వ్యవసాయం కోసం వాళ్ళు అంత విలువైన దాన్ని కూడా తీసుకెళ్లి తాకట్టు పెట్టారు. ఆ తాకట్టు ఈయనేసిన మన చంద్రబాబు నాయుడు వేసిన ఎర్ర వల్ల వాళ్ళు చేతిలో డబ్బులు ఉన్నా కానీ వదిలించుకోకుండా ఏదో పోతాయన్న ఆలోచనలో ఉండి ఈరోజు ఆ తాళిబొట్లు వదులుకునే పరిస్థితి వచ్చింది.
ఈ రకంగా వ్యవసాయ రుణాలు అన్నారు. వ్యవసాయ రుణాలు తీశారా? ఎంతమందికి తీశారు? ఒక్కరికి తీలా. తీసిన అరాకొర ఉంటే మహా అయితే ఆ టీడీపీ సపోర్టర్స్, టీడీపీకి ఓట్లేసే వాళ్ళకి మాత్రమే తీశారు. ఇన్ని రోజుల నుంచి కులాల గురించి పట్టించుకొని మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బీసీ కులాలని, బీసీ ఐక్య ఇది చేస్తాము, మీకు రాజ్యాధికారం ఇస్తామని సభలు పెట్టి జనాన్ని రప్పించి మరి ఆయన కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళని ఇప్పుడు ఉత్తేజపరచడం, సర సడన్గా ఎలక్షన్లు వచ్చేసరికి ఉత్తేజపరచడం ఉత్తేజపరచడం ఎందుకో మనకి ఇప్పుడైనా మనం ఆలోచించుకోవాలి. ఇన్ని రోజులు బీసీలని నిన్నగాక మొన్న దుర్గగుడి దగ్గర మంగళ పని చేసుకునే తలనీలాలు తీసే వాళ్ళతో ఎంత దురుసుగా ప్రవర్తించారో, వాళ్ళని ఎన్ని రకాల అవమానాలు పాలు చేశారో మనందరం ప్రత్యక్షంగా ప్రతి టీవీలో ప్రతి వార్తల్లో మనం చూసిన దాఖలాలు ఉన్నాయి. అయినా సరే మళ్ళీ మనం పిచ్చి గొర్రెల్లాగా నమ్మి ఆయన వెనకాల వెళ్తామని ఆయన ఏ రకంగా అనుకుంటున్నాడో మనం అందరం ఒకసారి ఆలోచించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వాళ్ళు చేసిన అభివృద్ధి ఏముందో మనకి వాషింగ్టన్లు, సింగపూర్లు ఈ తరహాలు ఏమీ మనకు అక్కర్లేదు. ప్రతి మనిషి కడుపు నిండా తిండి, కడుపుని కట్టుకోవడానికి బట్ట, సరైన సదుపాయాలు, పిల్లలకు చదువులు మాత్రమే కోరుకుంటున్నారు. అలా కాకుండా మీరు స్మార్ట్ ఫోన్లు ఇచ్చి ఏం ఉద్ధరిద్దామని స్మార్ట్ ఫోన్లు ఇద్దామని పెడుతున్నారో మన చంద్రబాబు నాయుడు గారు మనం ఆలోచించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దీన్ని బట్టి మనం గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది, రేపు రాబోయే తరాలకు మళ్ళీ మనం చంద్రబాబు నాయుడు గారినే గెలిపిస్తే మన భవిష్యత్తు ఏంటనేది మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇప్పటికీ మనం కళ్ళు తెరిచి అసలు జరిగే పాలన ఏంటి, ఎవరేం చేస్తున్నారు, ఎంత మారుమూల పల్లెటూరు వాళ్ళకైనా వార్తాపత్రికలు అనేవి ఉన్నాయి, న్యూస్ ఛానల్స్ అనేవి ఉన్నాయి. ఒకసారి మీకు మీరు అర్థం చేసుకొని ఏం జరుగుతుంది, అభివృద్ధి కోట్ల అభివృద్ధి అన్నారు, ఏమీ లేదు. ఎక్కడ చూస్తే కనీసం దుర్గగుడి ఫ్లైఓవర్ గత నాలుగు సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది కూడా ఇప్పటికీ దాని అభివృద్ధి నోచుకోక ఇంకా పనులు జరుగుతూనే ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే మనకి సింగపూర్ ఏ నాటికి వస్తుంది, మనం సింగపూర్ తరహా రాజధానిని చూస్తామని మనం ఎలా కలలు కానీ మళ్ళీ ఆయన చేతిలో మనం రా రాష్ట్రాన్ని పెట్టాలో మనం ఒకసారి ఆలోచించుకోవాలి. మహిళలందరూ ఇప్పుడు చదువుకుంటున్నారు, అందరూ తెలుసుకుంటున్నారు. అమ్మ దయచేసి అర్థం చేసుకోండి, మనకి స్వచ్ఛమైన పాలన కావాలి, మన పిల్లలకి చదువు కావాలి, మన భవిష్యత్తు బాగుండాలి అంటే దయచేసి ఇలాంటి కళ్ళుబొల్లి మాటలు నమ్మి వాళ్ళ వేసే ఎరలో పడకుండా మనం కూడా జ్ఞానంతో ఆలోచించి మనం కూడా ఓట్లు వేయాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. మనందరికీ <clears throat> తెలిసిన నాయకుడు janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఏం చేసినా ఆయన ఎంతో పారదర్శకంగా కొన్ని కోట్ల జీవితాన్ని వదిలేసుకొని ఈరోజు మన కోసం వచ్చి <clears throat> ఎంతో కష్టపడుతున్నారు. మీరు ఒకసారి ఆలోచించి ఆయన చెప్పిన మాటలేంటి, ఈయన చెప్పిన మాటలేంటి, ఈయన స్వభావం ఏంటి, పార్టీలు అధికారం కోసే కోసం చేసే విన్యాసాలు ఏంటని చూసుకొని ఈ ఒకసారి మీరు అందరూ పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇస్తే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పాతి కేజీల బియ్యం కోసం కాదు, పాతి సంవత్సరాల భవిష్యత్తునివ్వటానికి పవన్ కళ్యాణ్ గారు సిద్ధమన్నారు. ఆయనతో పాటు మేమందరం సిద్ధంగా ఉన్నాం. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించి ఈసారి పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.